హుజూరాబాద్ ప్రజలందరికీ కూడా నా తరపు నుండి నమస్తే. ఈరోజు చూసుకున్నట్లయితే నేను ఈ వీడియో పెట్టడానికి ముఖ్య కారణం, హుజూరాబాద్ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో పాడి కౌశిక్ రెడ్డి గారు ఈరోజు బీఆర్ఎస్లో రాబోయే కాలంలో బీఆర్ఎస్ అధికారంలోకి వస్తే నీకు మంత్రి పదవి ఇస్తాం, ఇష్టననసరంగా నువ్వు రేవంత్ రెడ్డి గారిని మరియు కాంగ్రెస్ పార్టీ మంత్రులని కార్యకర్తలని బాగా ఇబ్బంది పెట్టమని చెప్పి ఎవరైనా సందేహం ఇచ్చి ఉంటారు. సో నేను ముఖ్యంగా ఒకటే చెప్పదలుచుకుంటున్నా, ఈరోజు పాడి కౌశిక్ రెడ్డి గారికి నేను ముఖ్యంగా మీ మీద గౌరవం ఉంది, మీరు కూడా ప్రజలతో గెలిచిన వాళ్ళే. సో మా కాంగ్రెస్ పార్టీ గౌరవిస్తుంది. ప్రజలు అక్కడ ఉన్నటువంటి 3-4 పార్టీల లీడర్స్ని కాకుండా మిమ్మల్ని ఎన్నుకున్నారు. సరే, అది సెకండరీ. కానీ మీరు ఈరోజు ఒక ముఖ్య నాయకుడు ఉన్నటువంటి మీరు ఇష్టననసరంగా చాలా బ్యాడ్ వర్డ్స్ యూజ్ చేస్తున్నారు ముఖ్యమంత్రి పైన. మీరు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు మీకు బీఆర్ఎస్ పార్టీని తిట్టిన రోజులు మీరు మర్చిపోయారా అని చెప్పి నేను ఈరోజు మిమ్మల్ని అడగదలుచుకుంటున్నా. ఏదైనా అంటే CM Revanth Reddy, CM Revanth Reddy, CM Revanth Reddy అంటారు. దేనికే? ఏం చేస్తున్నాడే సీఎం రేవంత్ అన్న గారు మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెడుతున్నాడా? లేదు కదా. మంచిగానే తన పని తను ప్రజాపాలన చేస్తున్నాడు, ప్రజాప్రభుత్వం వచ్చింది, ప్రజల కోసమే పని చేస్తున్నారు కదా. అట్లాంటప్పుడు నీకేం నొప్పే నాకు అర్థం కాదు. ఈరోజు మీరు ఎమ్మెల్యేగా గెలిచినందుకు మీ హుజూరాబాద్ ప్రజలు ఎంత అంటే అంత బాధపడుతున్నారు. ఎందుకో తెలుసా? మీరు చేస్తున్నటువంటి నాటకం, మీరు చేస్తున్నటువంటి ఆ పదాలు అవి ఎట్లున్నాయంటే ఒక నాయకుడికి ఉండాల్సిన లక్షణమేనా అది? ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని ఈ విధంగా తిడతారా? ఆ విధంగా తిట్టాలనుకుంటే నువ్వు తిట్టేదేదో మీ బీఆర్ఎస్ వాళ్ళని తిట్టు. ఎందుకంటే ఒకప్పుడు మర్చిపోయినా ఆనాడు నువ్వు బీఆర్ఎస్ పైన చేసినటువంటి, బీఆర్ఎస్ నాయకుల పైన చేసినటువంటి వ్యాఖ్యలు, తిట్టిన విధానం మర్చిపోయిన ఆ కౌశిక్ రెడ్డి గారు మీరు.
నేను ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను, ఇంకోసారి గనక కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి పైన మరియు కాంగ్రెస్ పార్టీ సభ్యులపైన, రాష్ట్ర ముఖ్యమంత్రి పైన, రాష్ట్ర మంత్రులపైన ఇష్టనానసరంగా మాట్లాడితే మాత్రం మొన్న పోలీసులు వచ్చి తీసుకెళ్ళారు. ఈసారి అట్లా ఉండదు. నిన్ను ఎవరు తీసుకెళ్లరు. రాబోయే ఎన్నికలలో నిన్ను ఇదే విధంగా నువ్వు ప్రవర్తిస్తా అంటే మాత్రం రాబోయే ఎన్నికలలో నిన్ను హుజూరాబాద్ ప్రజలే తరిమి తరిమి కొడతారనే విషయాన్ని మిమ్మల్ని గుర్తిస్తున్నాను. ఈరోజు మీరు ఇష్టాననుసారంగా మాట్లాడుతున్నారు. అసలు రాజకీయ అనుభవం ఉన్నదా మీకు? అసలు మొన్న ఒక హెడ్లైన్ చూసిన, కౌశిక్ రెడ్డి గారికి కేసీఆర్ గారు వార్నింగ్ అని. ఇదే విధంగా నువ్వు వెళ్తే మాత్రం పార్టీలో ఉండే అవకాశాలు లేవని చెప్పి కేసీఆర్ గారు కామెంట్ హెడ్లైన్ చూసిన. ఇదే విషయం కాదు, ఇటు కాంగ్రెస్ నిన్ను సపోర్ట్ చేయదు, అటు బీఆర్ఎస్ సపోర్ట్ చేయదు, అటేమో బీజేపీ సపోర్ట్ చేయదు. ఎందుకే నీ రాజకీయం నువ్వే కూని చేసుకుంటున్నావు? ఎవరి మాట వింటున్నావు నువ్వు? ఈరోజు ఒక ప్రజల చేత ఎన్నికబడినటువంటి ఒక లీడర్వి ఈ విధంగా నువ్వు మాట్లాడితే సంస్కారం అనుకుంటున్నావా? నువ్వే చెప్పు. నేను ఒక్కటే అడగదలుచుకుంటున్నా మిమ్మల్ని, నీ బీఆర్ఎస్ హయాంలో ఎన్ని ఎన్ని అంటే ఎన్ని మోసాలు దోపిడీలు జరిగినాయి, అప్పుడు నువ్వు ఎందుకు అడగలే? మొన్నటిదాకా నువ్వు కాంగ్రెస్ పార్టీలో ఉండి కాంగ్రెస్కి వ్యతిరేకత ఈరోజు మాట్లాడుతున్నావు. వచ్చి ఎన్ని మంత్స్ అవుతుందే కాంగ్రెస్ వచ్చి? 13 మంత్స్ అవుతుంది, అంటే 13 నెలలు. అంటే ఈ 13 మంత్స్లో నువ్వు రౌడీజం చేస్తున్నావా, రాజకీయం చేస్తున్నావా, లేకపోతే ప్రజలకు మెచ్చుకోవడానికి నువ్వు చేస్తున్నావా, ప్రజల క్షేమం కోసం చేస్తున్నావా, లేదా నీ బీఆర్ఎస్ పార్టీ హరీష్ రావు కేటీఆర్ కోసం చేస్తున్నావా? నాకు అర్థం కావట్లేదు. ఈ విషయం ఒకటే కాదు, ప్రతి విషయాల్లో నేను మీకు ఒకటే చెప్పదలుచుకుంటున్నా, మీరు ఏమైనా చేయాలనుకుంటే మాత్రం మీరు డైరెక్ట్గా కాంగ్రెస్ పార్టీ పైన ఇంకోసారి బురద జల్లితే మాత్రం మేము ఒప్పుకునే పరిస్థితి లేదనే విషయం కూడా నేను మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను. ఈరోజు మనం చూసుకున్నట్లయితే ఇటు ఇక కేటీఆర్ గురించి అయితే చెప్పాల్సిన అవసరమే లేదు. కారీ ఫార్ములా రేసింగ్ పక్క జైలుకి వెళ్తున్నాడు అనే విషయం మాకు అర్థమైపోయింది. ఇక ఎలా తప్పించుకోవాలి ఏందని చెప్పి తన లాయర్ని ఎంట పెట్టుకొని తిరుగుతున్నాడు.
మళ్ళా లొట్ట పీస్ కేసు అని అంటున్నాడు. లొట్ట పీస్ కేసు అంటే ఎట్లా ఉంటుందో నీకు తెలుస్తుంది. లోట పీస్ ఉన్నప్పుడే దాన్ని తీసి ఒక్కొక్క కొడితే ఎట్లా ఉంటుందో నీకు అర్థమవుతుంది. ఎవరిని అంత చిన్న చూపు చూడొద్దు కేటీఆర్ గారు. మీరు ఒక పార్టీకి వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నారు. 4 కోట్ల ప్రజానానికి మీ పార్టీకి ఒక అనుబంధం ఉంది. ఆ అనుబంధాన్ని కాపాడుకోవాలి. కానీ ఈ విధంగా అహంకారంగా ఇంకా మీరు మాట్లాడాలి, మేము చేస్తాం, నెక్స్ట్ మాదే అధికారం అని అనుకుంటే మాత్రం ప్రజల్ని మీరు లాస్ట్ టైం అనుకున్నట్టే ప్రజలు మిమ్మల్ని బొందబెట్టిరు. అదేవిధంగా రాబోయే ఎలక్షన్లో కూడా బొందపట్టే అవకాశాలు ఉన్నాయి. ఒక లీడర్గా ఉండి, ఒక ఆపోజిషన్ లీడర్గా ఉండి హౌస్లో మీరు ఈ విధంగా మాట్లాడడం సరికాదనే విషయాన్ని మిమ్మల్ని గుర్తిస్తున్నాను. నేను ఈరోజు చెప్తా ఉన్నాను, మీరు ఏ విధంగా అయితే ప్రజల్ని దోపిడీ చేసిరో అదే విధంగా ప్రజలు మిమ్మల్ని దోపిడీ చేసిరు ఓట్లతో అనే విషయాన్ని కూడా మీరు మర్చిపోవద్దు. ఏ విధంగా మీరు ప్రజల్ని మోసం చేసిరో అదే విధంగా ప్రజలు కూడా మిమ్మల్ని మోసం చేసిరు అనే విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. ఇంకొక విషయం చెప్తున్నా, ఈ మధ్య హరీష్ రావు ఎందుకో కనిపిస్తలేడు, మరి ఎటెళ్ళిండో ఏందో మనకు తెలియదు. బావ బామర్దుల మధ్య ఇద్దరి మధ్య ఏదో గొడవలు జరుగుతున్నాయంట. ఆస్తి పంపకంలో కూడా ఏదో గొడవలు అవుతున్నాయని చెప్పి మనకు తెలిసింది. సో ఈ బీఆర్ఎస్ పార్టీ అనేది బీఆర్ఎస్ కార్యకర్తల అందరికీ నేను ఒకటే చెప్పదలుచుకుంటున్నా, ఎవరైతే బీఆర్ఎస్ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళందరూ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వండి. ఎందుకంటే రాబోయే ఎలక్షన్లో మన బీఆర్ఎస్ స్థాపించినటువంటి కేసీఆర్ గారి కుటుంబంలోనే ఒక 3 పార్టీల ఆపోజిషన్ వస్తున్నాయి 2028 ఎన్నికలలో. దీన్ని నేను చెప్తున్నా, రాసి పెట్టుకోండి. ఒకటి తెలంగాణ జాగృతి అని చెప్పి కవితమ్మ గారు పార్టీ స్థాపిస్తుంటే, ఇంకొకటి హరీష్ రావు బీజేపీయో లేదా వేరే పార్టీలో చేరే అవకాశాలు ఉన్నాయని చెప్పి ఈరోజు మాకు తెలిసిన విషయం. ఇక కేటీఆర్ అంటారా, కేటీఆర్ సపరేట్గా ఒక పార్టీ పెడదామనే ఒక ఆశతో ఉన్నాడు. ఇంకా ఏదైనా ఒకటే కార్యకర్తలకు ఒకటే మనవి చేస్తున్నా, ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఎన్ని మనకు చేసి పెట్టిందో మీరు ఒకసారి ఆలోచన చేయండి. మీరు టైం ఇచ్చిర్రు, మేము అమలు చేస్తున్నాం, చేసి చూపిస్తాం. 26వ తారీఖు మేము ఇచ్చినటువంటి హామీలలో కూడా మేము నెరవేరుస్తున్నాం ఈ జనవరి 26కి.
ఈడ ఒక ముఖ్యమంత్రే కాదు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అందరు మంత్రులు కూడా ప్రజల కోసం పనిచేస్తున్నారు. ముఖ్యంగా కార్యకర్తలు పనిచేస్తున్నారు. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ జెండాలు వాళ్ళ భుజంపై మోసి ఈరోజు పార్టీని అధికారంలో తీసుకొచ్చినటువంటి కార్యకర్తలు కూడా చాలా అంటే చాలా ఆనందంగా ఉన్నారు. ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు మేము మొత్తం నెరవేరుస్తున్నాం, ఆల్రెడీ నెరవేర్చినాం, రాబోయే రోజుల్లో కూడా నెరవేరుస్తాం అనే ఒక హామీ ధీమతో కార్యకర్తలు కూడా ఉన్నారు. ఈరోజు మేము ఒక్కటే చెప్పదలుచుకుంటున్నాం, కాంగ్రెస్ పార్టీ నుండి ఎవరికైతే రుణమాఫీ కాలేదు వాళ్ళంతా ఈరోజు ఇక్కడికి వచ్చి ధర్నా చేయాలని చెప్పి మన కేటీఆర్ గారు పిలుపునిస్తే నిన్న చూసినటువంటి వీడియోలో మనకు బయటపడ్డది. సరే, అది ఇంత ప్రజలలో కూడా ఒక అవ్వకి పిలిపించి నీకు రుణమాఫీ జరిగిందా అని చెప్పి మైక్లో మాట్లాడించినటువంటి కేటీఆర్ గారు, కేటీఆర్ గారికే సమాధానంతో నోరు మూసుకునేలా చేసిన ఆ అవ్వకి ముఖ్యంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఎందుకంటే అవ్వకి అడిగితే అవ్వ వెంటనే 25,000 నేను బ్యాంక్ నుంచి తీసుకొచ్చిన బిడ్డ, ఇన్ని రోజులు కానీ నాకు రుణమాఫీ, నాకు 25,000 నేను నా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది, నేను ఇంకా క్రాప్ లోన్ ఇంకా తీసుకొచ్చిన బ్యాంకు నుంచి, నాకు సాల్ బిడ్డ అని చెప్పి అందరు చూస్తుండగానే బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు నాయకుల ముందల, వర్కింగ్ ప్రెసిడెంట్ ముందల ఒక అవ్వ ఇంత ఘనంగా మాట్లాడడం అంటే కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా పనులు చేస్తుందో మీరు ఒకసారి ఊహించండి. 10 సంవత్సరాలు మీరు రాజకీయంలో ఉన్నారు, తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించారు. ఎవరైనా వచ్చి ముందల గట్ల ఎవరైనా అన్నారా మాకు ఇది దక్కింది అది దక్కిందని చెప్పి? మేము చేస్తున్నామే, మేము చేస్తున్నాం, మా వర్క్ మేము ఏదో చేస్తున్నాం, ప్రజల కోసం చేస్తున్నాం, ఇచ్చినటువంటి హామీలు మొత్తం ముఖ్యమంత్రి గారు నెరవేరుస్తున్నారు. ఈరోజు చూసుకున్నట్లయితే సింగపూర్ పోయారు నిన్న. రేవంత్ అన్న గారు అక్కడికి వెళ్ళి IT అనే మన సెంట్రల్ డెవలప్మెంట్ స్కిల్స్ తీసుకొచ్చి మన తెలంగాణకు తీసుకొచ్చి పెట్టాడు. IT మినిస్టరే కాదు, ముఖ్యమంత్రితో సహా వెళ్ళారు. వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఆ కంపెనీని ఇక్కడ తీసుకొచ్చి మన విద్యార్థులలో ఒక స్కిల్ డెవలప్మెంట్ చేయడానికి ఎంతో కృషి చేస్తున్నారు. ఈ విధంగా కాకుండా 10 సంవత్సరాలలో IT మినిస్టర్గా మీరు ఉండి కూడా కేటీఆర్ గారు ఈ కంపెనీ ఆ కంపెనీ అని చెప్పి, ఈ ల్యాండ్ ఆ ల్యాండ్, ఈ కంపెనీ ఆ కంపెనీ అని చెప్పి మొత్తం మీ బినామీలకే ప్రజలంతా మెంటల్గా అని అనుకుంటారు మీరు. ప్రజలకి ఏం తెలియదు, తెలంగాణ రాష్ట్రానికి చెందినటువంటి ప్రజలు ఎవరికి ఏం తెలియదు, మేము ఏది చెప్తే అది నమ్మేస్తారు అనే ఒక ధీమతో మీరు ప్రచారం చేసుకున్నారు. కానీ మీకు ఒక్కటే ప్రజలే బుద్ధి చెప్పారు. నేను ఇంకా చెప్తా ఉన్నాను, మీరు ఇదే విధంగా వెళ్తే మాత్రం మీ పార్టీ రాబోయే ఎన్నికలలో కూడా భూస్థాపితమవుతుంది అనే విషయాన్ని కూడా మిమ్మల్ని గుర్తిస్తున్నాను. ఇది ఒకటే విషయం కాదు, ప్రతి ఒక్కరికి నేను ఒకటే చెప్పదలుచుకుంటున్నా. ఇన్ని రోజులు కాంగ్రెస్ పార్టీ పైన పగ పెంచుకుందని చెప్పి ఇటు బీఆర్ఎస్, పాపం బీఆర్ఎస్ పార్టీ లీడర్లు ఏం చేస్తున్నారంటే వాళ్ళకి ఇన్ని రోజులు అధికారంలో ఉండి పైసలు సంపాదించడంలో ముందు ఉన్నారు కదా, ఈ 1 ఇయర్ నుంచి వాళ్ళకి ఎటు రాకపోయేసరికి వాళ్ళు ఏమని ఉసిగొల్పుతున్నారంటే అటు విద్యార్థులకు నిరుద్యోగులకు జాబ్లు లేవు, రైతులకు రైతు బంధు లేదు, మహిళలకి 2500 ఇచ్చినటువంటి వాగ్దానం మీరు ఇంకా అమలు చేయలేదు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. సరే, మీరు చెప్పినట్టే చేసుకుందాం, రేపు ఇవన్నీ అమలు చేస్తున్నాం. 1 ఇయర్ మేము టైం తీసుకున్నాం, అయినా సరే ఆ 1 ఇయర్లో కూడా చాలా ఇంప్లిమెంట్ చేసినాం, ప్రజలకు అందరికీ చేరువైనాయి. ఇంకొకటి, రేపటి రోజు జనవరి 26వ తారీఖు నుంచి రైతు బంధు గలగల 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 అని చెప్పి మెసేజ్లు వస్తుంటే మీ గుండెల్లో రైలు కుయ్ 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 అని చెప్పి అట్లా పరిగెడుతుంది. అప్పుడు చెప్తారు మీరు. మీకు ఒక విషయం చెప్పదలుచుకుంటున్నా, మీరు ఎంతకైనా మా పార్టీని ప్రశ్నించే అంత తప్పు ఏం చేయలేదు, ప్రజలకు అన్యాయం కూడా చేయలేదు. మేము ఇంకా మంచిగా చేద్దామనే ఒక ఆలోచనతోనే ఉన్నాం, ముందుకెళ్తున్నాం. మీకు 10 సంవత్సరాలు ప్రజలు మీకు ఇస్తే, ఈరోజు మీరు 10 సంవత్సరాలు మీకు మేము అధికారం ఇస్తే మీరు ఇచ్చినటువంటి హామీల్లో 765 హామీలు మీరు ప్రజలకు ఇస్తే అందులో ఇంప్లిమెంట్ చేసింది 35 హామీలు. ఆ 35 హామీలు కూడా ఎట్లయ్యా అంటే గొర్రెల పంపిణీ అని చెప్పి అదొక స్కామ్, కాళేశ్వరం అని చెప్పి, రైతు బంధు ఒకటే వేసినావు తప్ప ఇంకా ఏమైనా వేసినావు అనే విషయాన్ని కూడా మిమ్మల్ని నేను అడగదలుచుకుంటున్నా. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అంటే పేదల పార్టీ. కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి పనులు అవుతాయి అనే విషయాన్ని కూడా మిమ్మల్ని గుర్తిస్తున్నాము. మొన్నటిదా మాట్లాడినటువంటి హరీష్ రావు గారు ఈ మధ్య ఎందుకో మరి జర కొంచెం రెస్ట్ తీసుకున్నట్టున్నారు. అలానే మన సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి గారు కూడా ఏం మాట్లాడతలేడు. అదేవిధంగా మన బాల్క సుమన్, వీళ్ళంతా గాదరి కిషోర్, ఏంటంటే వీళ్ళకి మాట్లాడడానికి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలను ఇవ్వకుండా నెరవేర్చకుండా లేదు కదా, అన్నిటికీ నెరవేర్చింది కాబట్టి మీకు ఈరోజు మాట్లాడడానికి లేదు. ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఇంకా మీరు ఇంకోసారి ఏ విధంగానైనా మాట్లాడాలి చేయాలని అంటే మాత్రం ఇక మేమేం చేయదలుచుకోలేము. మా ముఖ్యమంత్రి గారిని తిడతారు కానీ మా ముఖ్యమంత్రి స్థాయికి మీరు పనికిరారు. ఏదైనా అంటే మేమే సార్ మిమ్మల్ని మాటలతోనైనా ఏదైనా మన విధంగా చూసుకున్నట్లయితే డిబేట్ పెట్టుకుందాం అన్నా పెట్టుకుందాం. మీరు 10 సంవత్సరాల్లో ఏం చేసిర్రు, మేము 1 సంవత్సరంలో ఏం చేసినాం, విత్ రికార్డ్ మొత్తం చూపిస్తామనే విషయాన్ని కూడా నేను గుర్తిస్తున్నాను ఈరోజు మీకు. మన క్యూ న్యూస్ మరియు ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న గారు మాట్లాడిన తీరు నాకు బాగా నచ్చింది. ఏంటంటే తీన్మార్ మల్లన్న గారు కూడా మేము 6 గ్యారంటీలు అమలు చేసినాం, ఇచ్చినాం, ఇంకొక 2-3 గ్యారంటీలు మేము ఇచ్చినాం కానీ దాన్ని ఫుల్ఫిల్ చేయలేకపోయినాం అని చెప్పి మాట్లాడారు. ఇది హైలైట్. నిజంగా తీన్మార్ మల్లన్న అన్న గారు మీకు నమస్తే పెడుతున్నాను. ఎందుకంటే మీరు ఆ విషయాన్ని ఆపోజిషన్ లీడర్ ఎవరైతే ఉన్నారో కేసీఆర్ గారు, అతను ఎమ్మెల్యేగా గెలిచి కూడా ఒక్కరోజు కూడా అసెంబ్లీకి రాకుండా ఈ పార్టీకి 14 నెలలు గెలిచి ఆ 14 మంత్స్ శాలరీ తీసుకుంటున్నాడు తప్ప మన అసెంబ్లీకి రాలేకపోతున్నాడు. ఇదే విధంగా మీరు కూడా కరెక్ట్ చెప్పారు తీన్మార్ మల్లన్న అన్నగారు. ఎందుకంటే మీరు చెప్పారు మేము ఇచ్చినటువంటి గ్యారంటీల గురించి మేము అమలు చేసినాం కానీ ఒకటో రెండు మేము పూర్తి చేయలేకపోయినాం. ఏ విధంగా అంటే కేసీఆర్ గారిని మేము అసెంబ్లీకి తీసుకొస్తామని చెప్పి చెప్పారు, కానీ అందులో మేము ఫెయిల్ అయినాం, తీసుకురాలేకపోయినాం అని చెప్పి మీరు చెప్పడం నిజంగా చాలా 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 సంతోషాన్ని ఇచ్చింది. ఇదైనా చూసి మన మాజీ సీఎం గారు కేసీఆర్ గారు, బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ గారికి బుద్ధొచ్చి ప్రజల పక్షాన నిలబడి ఏ విధంగా మన రాష్ట్రాన్ని ముందు వెళ్ళాలి అనే అంశం పైన డిస్కస్ చేసి సాయం అందిస్తే, సహకారం అందిస్తే బాగుంటుందనే విషయాన్ని కూడా నేను ఈరోజు కేసీఆర్ గారిని వేడుకుంటున్నాను.
ఇంకా మనం చూసుకున్నట్లయితే ఇంకా మొన్ననే రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా గెలిచినాను. చాలా సంతోషంగా ఉంది. నేను ఇది లోకల్ పార్టీ కాదు, జాతీయ పార్టీలో నాకు ఒక స్థానం, హోదా కల్పించినటువంటి కాంగ్రెస్ పార్టీ లీడర్స్కి, కాంగ్రెస్ పార్టీకి మరియు సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, ప్రియాంక గాంధీ గారికి, అలానే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల రేవంత్ అన్న గారికి, అంటే నేను డైహార్డ్ ఫ్యాన్ ఆఫ్ రేవంత్ అన్న గారి, ముఖ్యంగా నా తరపు నుండి ధన్యవాదాలు నేను తెలుపుకుంటున్నాను. చాలా సంతోషంగా ఉంది. పార్టీ కోసం చాలా పని చేసినామనే విషయాన్ని మనం పక్కన పెడితే, అది పార్టీ అధికారంలో లేనప్పుడు కొన్ని వీడియోలు అనేది పెట్టి నాకు ఈ రోజుకి కూడా నాకు ప్రశంసలు కురిపిస్తున్నారు జనాలు. ఒక కాన్ఫిడెంట్ లెవెల్గా మాట్లాడింది మన టీపీసీసీ రేవంత్ అన్న గారు ఒకప్పుడైతే, అదే టైంలో మీరు 100% కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందనే ఒక ధీమాతో మీరు చెప్పారు మీడియా ముందర. అది ఎట్లా విత్ సీట్స్తో సహా మీరు చెప్పారు అని చెప్పి నాకు ఇప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యువత మరియు ప్రజలు అందరు చెప్పుకొస్తున్నారు, అడుగుతూ ఉన్నారు. నేను ఒకటే చెప్పిన, కాంగ్రెస్ పార్టీ ఎట్లయినా వస్తుందనే విషయాన్ని నాకు 2018 నుంచే నాకు తెలుసు. అధికారంలో తీసుకురావడమే నా లక్ష్యంగా నేను పనిచేసిన. ఇటు వచ్చినటువంటి బెదిరింపు కాల్స్ని భయపడలే, మరియు పోలీస్ స్టేషన్కి మనం పెట్టినా కూడా ఎటువంటి భయం లేకుండా పోరాడి నిలిచి ఈ విధంగా ఈ స్థాయికి వచ్చినాం. ఇంకొక విషయం ఏంటంటే, ఒకప్పుడు రోడ్ల మీద ధర్నాలు చేస్తుంటే పోలీసులు లేపుకెళ్ళి ఏ విధంగా టార్చర్ పెట్టిరో అనే విషయాన్ని కూడా మిమ్మల్ని గుర్తిస్తున్నాను. అవన్నీ నేను తలుచుకుంటుంటే నిజంగా ఎంతో ఎమోషనల్గా ఫీల్ అయినా అంటే, నా దగ్గర మీడియా లేదు, నా దగ్గర సోషల్ మీడియా లేదు, టీవీ ఛానల్స్ లేవు, అంత ఘనంగా నాకు హింసించారు అధికారంలో లేనప్పుడు. ఎన్నో కష్టాలు పడ్డాం కాంగ్రెస్ పార్టీ కోసం. ముఖ్యంగా కార్యకర్తల కష్టాల వల్లనే కాంగ్రెస్ పార్టీ గెలిచింది. అలానే అందరు లీడర్స్ సమయశక్తిగా అంటే కలిసి మెలిసి హార్డ్ వర్క్ చేస్తే కాంగ్రెస్ పార్టీ వచ్చింది. మరియు ముఖ్యంగా ఇవన్నిటికంటే ముఖ్యంగా టీపీసీసీ రేవంత్ అన్న గారికి ఇచ్చి అధిష్టానం మంచి పని చేసిందనే విషయాన్ని కూడా మిమ్మల్ని గుర్తిస్తున్నాం. టీపీసీసీ ఛార్జ్ తీసుకున్న వెంటనే ఎన్నో పిలుపులు, ఎన్నో ధర్నాలు, రాస్తారోకాలు, ఎన్నో బీఆర్ఎస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి అన్యాయాలపైన పోరాటాలు, ప్రజలకు ఒక నమ్మకం అనేది ఏర్పడింది కాంగ్రెస్ ప్రభుత్వం పైన. సో ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా ఎటువంటి మీరు భయపడకుండా ముందుకెళ్ళండి. నేను ఒకటే చెప్పదలుచుకుంటున్నా ఈ వీడియో ద్వారా కూడా రేవంత్ అన్న గారికి మరియు ఇప్పుడు ఉన్నటువంటి టీపీసీసీ అధ్యక్షులు బొమ్మ మహేష్ కుమార్ అన్న గారికి నేను ఒకటే చెప్పదలుచుకుంటున్నా, మీరు పదవుల్లో ఉండి మళ్ళా పదవి కోసం కాపు కాసే నాయకులకు పక్కన పెట్టి కార్యకర్తలని ముందుగా ఒక చూపు, వాళ్ళకి ఏ విధంగా పనులు కావాలి, ఏ విధంగా వాళ్ళకి సాయం కావాలనే విషయం పైన మీరు దృష్టి పెట్టండి. దీన్ని నేను వేడుకుంటున్నా. ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ రావడానికి ముఖ్య కారణమైనటువంటి మన కార్యకర్తలే. ఆ రోజు ఎవరెవరో కాంగ్రెస్ పార్టీలో చేరి అధికారంలోకి వచ్చినాక బీఆర్ఎస్ వాళ్ళు మళ్ళీ కాంగ్రెస్లోకి వచ్చి అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తల పైన కేసులు పెట్టించి ఈరోజు మళ్ళీ బొక్కలో దోస్తున్నారు. మీరు దీనిపైన మీరు రిపోర్ట్ తీసుకోండి. ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్తలకు న్యాయం చేయాలి. కార్యకర్తలు లేనిది లీడర్స్ లేరు, లీడర్స్ లేనిది పార్టీ లేదు. అంటే ముందు ఒక పార్టీ నడిపేనికి కార్యకర్తలే ముఖ్యమనే విషయాన్ని మిమ్మల్ని గుర్తిస్తున్నా నేను. ఈరోజు ఎక్కడ చూసినా రాష్ట్రంలో నాకు ఫోన్లు చేస్తూ ఉన్నారు కాంగ్రెస్ కార్యకర్తలు. అన్నయ్య మాకు అన్యాయం జరిగిందన్నయ్య, మాకెవ్వరు ఏ రాజకీయ నాయకులు పార్టీలు మమ్మల్ని పట్టించుకోవట్లే అని చెప్పి కన్నీళ్ళతో నాకు ఫోన్లు చేస్తారు. ఈ విషయాన్ని నేను ఒక్కటే చెప్పదలుచుకుంటున్నా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఎటువంటి ఏమైనా ఇబ్బంది కలిగిస్తే మాత్రం ఎవరైతే బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినటువంటి ఎమ్మెల్యేలైనా సరే, పదవుల కోసమో డబ్బులకు ఆశపడో ఎవరైతే బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వచ్చినటువంటి కార్యకర్తలు, లీడర్స్, జెడ్పీ స్థాయి, సర్పంచ్ స్థాయి నుంచి ఎవరైతే వచ్చిరో వాళ్ళు వచ్చి మా కాంగ్రెస్ కార్యకర్తల పైన మీరు కోపం పెంచుకుంటే మాత్రం మా కాంగ్రెస్ పార్టీ లీడర్లు ఊరుకుంటారేమో కానీ నేనైతే ఊరుకోను. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరికీ ఒకటే చెప్పదలుచుకుంటున్నా, మీరు ఏ విధంగా మీరు భయపడొద్దు. నేను ఇంకా ముఖ్యంగా మీకు ఒకటే విషయం చెప్పదలుచుకుంటున్నా, మీ అందరికీ అండగా కూడా నేను ఉంటా. ఇక్కడ మనకు కార్యకర్తలే ముఖ్యం. కార్యకర్తలు లేని ఎడల ఏ పార్టీ అయినా నిలిచిందా అనే విషయాన్ని మిమ్మల్ని గుర్తు చేస్తూ ఉన్నాను ఈరోజు.
చాలా అంటే చాలా బాధపడుతున్నారు ఊళ్ళలో. వాళ్ళు ఎవరితో చెప్పుకోలేనంత బాధ వాళ్ళలో దాచిపెట్టుకొని కాంగ్రెస్ పార్టీని మేము గెలిపించినామన్నా, మేము జెండాలు మోసినాం, ఖర్చులు మేము పెట్టుకున్నాం. ఈరోజు ఎవడో ఎవడో వచ్చి ఎమ్మెల్యే ఆఫీస్లో కూర్చొని ఏ అది ఇది ఇది అని అనుకుంటా మాట్లాడుతుంటే మా ముందల్నే మాకెట్లా అనిపిస్తుంది అన్న అని చెప్పి ఒక అతను నాకు క్వశ్చన్ చేసి, నేను ఒకటే చెప్పదలుచుకుంటున్నా టీపీసీసీ గారికి మరియు ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారికి, మీరు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను పట్టించుకోండి ఫస్ట్. ఒకవేళ మాకు సంబంధం లేదు, మాకు తెలియదు ఏమి, మాకంత టైం లేదని అనుకుంటే మాత్రం ఆ కార్యకర్తలందరూ దూరమయ్యే అవకాశాలు ఉన్నాయి. నేను ఒకటే చెప్పదలుచుకుంటున్నా, రాష్ట్రంలో గ్రామ స్థాయి నుండి నియోజకవర్గ స్థాయి మరియు డిస్టిక్ స్థాయి దాకా ఏ కార్యకర్తలు ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో నాకు ఒకటే ఫోన్ చేయండి. మీ అండగా నేనుంటా. నేను మాట ఇస్తున్నా, మాట మీద ప్రామిస్ చేసి చెప్తున్నా, నేనుంటా మీతో. ఏ ఎమ్మెల్యేలు వచ్చి ఏ ఆటలు ఆడిస్తారో నేను చూస్తా. కార్యకర్తలు ఏంది, రాజకీయ నాయకులు ఎక్కడి నుంచి వచ్చినాయి నాకు అర్థం కాదు. ఈరోజు ఎక్కడ చూస్తే అక్కడ మన కార్యకర్తలు ఏడుపులు. పార్టీ అధికారంలోకి వచ్చి 14 మంత్స్ అవుతుంటే ఏ ఒక్క కార్యకర్తను గుర్తుపట్టే స్థాయిలో లేరు లీడర్లు. కార్యకర్తలు అంటే అంత చిన్న చూప మీకు? ఈ మధ్య కొత్తగా టీపీసీసీ మన బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ మొన్న అంటారు, కార్యకర్తలకు ఎటువంటి కష్టం రానియకుండా చూసుకునే బాధ్యత కాంగ్రెస్ పార్టీ కానీ. మరి ఈరోజు కార్యకర్తలు ఇంత ఘనంగా బాధపడుతున్నారు, ఎందుకు బాధపడుతున్నారు, ఏందని దానిపైన మీరు సమీక్షించిరా కొంచెమైనా? రిపోర్ట్ సీఎం రేవంత్ అన్న దగ్గర తీసుకెళ్ళిరా? నేనంటే పెద్ద లీడర్, నేను పెద్ద లీడర్ అంతే తప్ప కార్యకర్తలను పట్టించుకునే నాదుడే లేడు అక్కడ. ఎవడే కష్టపడంది? నేను హ్యాండిక్యాప్ ఉన్నా కూడా నేను కష్టపడ్డానే రోడ్ మీదకి వచ్చి ఎన్నోసార్లు పోలీసు వాళ్ళతో దెబ్బలు తిన్నా నేను ఇక్కడ. ఎవరే అసలు కష్టపడింది? ఎవరు? కాంగ్రెస్ కార్యకర్తలు కష్టపడలేదా? ముఖ్యంగా ఈ విషయం పైన నేను ఎందుకు సీరియస్ అవుతున్నాను అంటే, నేను ఒకటే చెప్పదలుచుకుంటున్నా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి ఎక్కడైనా ఇబ్బంది పెడితే మాత్రం సహించే లేదు, సహించను నేను, ముఖ్యంగా నేను సహించను. ప్రతి సభలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే ముఖ్యమంటారు. పార్టీ అధికారంలోకి వచ్చినాక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను చూసేటోళ్ళే లేరు. యూత్ కాంగ్రెస్ ఎలక్షన్లో కూడా చాలా తప్పులు జరిగినాయి. ఎందుకు ఇట్లా జరిగినాయి? అవును, నిజం ఒప్పుకుంటున్నా. యూత్ కాంగ్రెస్ ఎలక్షన్లో మొత్తం తప్పులే జరిగినాయి. నేను ఒకటే చెప్పదలుచుకుంటున్నా అందరికీ, నేను చిన్న స్థాయి లీడర్ అయినా సరే, నేను లీడర్ కాకున్నా సరే ఒకటే చెప్పదలుచుకుంటున్నా నేను, ముఖ్యంగా కార్యకర్తలకు ఎటువంటి ఇబ్బంది కలిగినా నేను ఊరుకునే ప్రసక్తే లేదు, ఊరుకోను కూడా. ధన్యవాదాలు. జై కాంగ్రెస్, జై తెలంగాణ, జై రేవంత్ అన్న, జై కాంగ్రెస్ కార్యకర్తలు, జై మంత్రివర్గ మంత్రులందరికీ, లీడర్స్ అందరికీ. Thank you so much. Thank you.